హాయ్ అండి అందరికీ. ఈరోజు ఒక మంచి పల్లెటూరు స్టైల్లో చింతకాయ పచ్చడి అయితే చూపిస్తా, మీరు కూడా చేసుకోండి. ముందుగా అయితే బండి పెట్టుకొని ఒక గుప్పుడు పల్లీలు వేయించుకోండి, మంచిగా ఎర్రగా వచ్చేసరి దాకా. అలాగే పల్లీలు తీసుకొని పల్లీలు వేగిపోయిన తర్వాత పక్కన పెట్టుకొని ఇప్పుడు కొన్ని మీకు కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు తీసుకోండి. అవి కూడా మంచిగా వేగిన దాకా కలబెట్టుకోండి. మిరపకాయలు కూడా వేగిపోయిన తర్వాత కొన్ని మెంతులు, ఒక అర టీ స్పూను మెంతులు వేసుకొని అవి కూడా కలబెట్టుకోండి. ముందు మిరపకాయలతోనే వేస్తే ఎందుకంటే మెంతులు మాడిపోతాయి, మాడిపోతే చేదు వస్తాయి. అందుకే నేను లాస్ట్లో వేసా, మీరు కూడా అలాగే వేసుకోండి. లాస్ట్లో కొంచెం ధనియాలు కూడా ఒక అర టీ స్పూను. తర్వాత ఇప్పుడు అన్నీ వేయించుకున్నాం కదా, పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పల్లీలు, ఎండుమిరపకాయలు, మెంతులు, ధనియాలు మంచిగా అయితే దంచుకోండి మెత్తగా. మిక్సీ జార్లో వేసుకున్న కాడికి దంచుకుంటేనే మంచిగా ఉంటుంది, పచ్చడి బాగుంటుంది రుచిగా. ఇప్పుడు మంచిగా మెత్తగా దంచుకున్నాం కదా, దంచుకున్న తర్వాత చింతొక్కు అయితే వేసుకోండి. చింతొక్కు వేసుకొని దంచుకోండి అవి కూడా. ఇప్పుడు చింతొక్కు కూడా మంచిగా దంచుకున్నాం కదా, ఇప్పుడు పొట్టు తీసుకున్న చిన్న ఉల్లిపాయలు అలాగే ఒక ఉల్లిగడ్డ వేసి మంచిగా దంచుకోండి. ఇప్పుడు కొన్ని నీళ్ళు వేసుకోండి కొంచెం, అలాగే చిక్కగా ఉంటే గట్టిగా ఉంటే బాగుండు కదా తాలింపుకి, అందుకే కొన్ని నీళ్ళు వేసుకొని మంచిగా రోకలతోటి కలదిప్పుకోండి బాగా, ఎక్కడా ఏమీ లేకుండా. కలదిప్పుకున్న తర్వాత చింతకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ముందు వేయించుకున్న బాండీలోనే కొంచెం నూనె వేసుకొని, కొంచెం నూనె ఎక్కువ వేసుకోండి, తాలింపుకి బాగుంటుంది. ఇప్పుడు తర్వాత తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయలు వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం తాలింపు వేగనివ్వండి. తాలింపు వేగిపోయిన తర్వాత కొంచెం ఒక అర టీ స్పూన్, ఒక చిటికెడు అయితే పసుపు వేసుకోండి. పసుపు వేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది, పచ్చడి కూడా చూడటానికి బాగుంటుంది. ఇప్పుడు నూరు పెట్టుకున్న తాలింపు అయితే వేగిపోయింది కాబట్టి కొంచెం నూరు పెట్టుకున్న చింతకాయ పచ్చడి కూడా వేసుకోండి తాలింపులో. వేసుకున్న తర్వాత మంచిగా అయితే నూనె అంతా తాలింపు అంతా పచ్చడి పట్టేలాగా మంచిగా కలుపుకోండి. కలుపుకొని ఒక 10 నిమిషాలు ముందుగా వేయించి పెట్టుకున్నాం, ఎక్కువసేపు ఏం అవసరం లేదు, కాకపోతే ఒక 10 నిమిషాలు వేయించుకోండి. ఆ తాలింపు అంతా పచ్చడి పట్టిన దాకా వేయించుకున్న తర్వాత మంచిగా కలుపుకోండి.
కలిదిప్పుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి, సరిపోద్ది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని, చూసారా, గ్యాస్ ఆఫ్ చేసుకోండి. గ్యాస్ ఆఫ్ చేసుకున్న తర్వాత పచ్చడి అయితే దించుకోండి. నేను ఇలానే ఇంట్లో వాడుకోవటానికి కాబట్టి కొంచెమే నూరుకున్నా. మీకు ఇదే ఇలాగనే చేసుకోవాలంటే, నిలవ ఉండాలంటే కొంచెం మరింత వేసుకొని బాగా పచ్చడి చల్లారినాక ఒక డబ్బాలో తీసి పక్కన పెట్టుకోండి. పచ్చడి అంతా చల్లారిపోయిన తర్వాత చూసారా ఎంత బాగుందో పచ్చడి అయితే, భలే సూపర్ వచ్చింది. అసలు ఆ నూనె, అసలుకి వెల్లుల్లి రెబ్బలు అసలు మంచిగా అసలు భలే ఉంది పచ్చడి అయితే. ఇప్పుడు రోజుల్లో చింతకాయ పచ్చడే మార్చిపోయినారు తినేవాళ్ళు. కొంతమందికి అసలు తెలియని కూడా తెలీదు. ప్లీజ్ ఎవరైనా సపోర్ట్ చేయని వాళ్ళంటే సపోర్ట్ చేసుకో.